ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం చెరువు కొమ్ముపాలెంలో మెంతా తుఫాను ప్రభావంతో ముంపునకు గురైన పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్న ప్రజలకు ప్రభుత్వం నిత్యావసర వస్తువులు అందించేందుకు చర్యలు చేపట్టింది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐదో వార్డు మరికవలస ప్రాంతంలోని పునరావాస కేంద్రాల్లో డిఎస్ఓ పద్మశ్రీ అధ్యక్షతన జరిగిన పంపిణీ చేశారు.
సార్ ఒకసారి చూడరా.
చాలా మంది జిల్లాలో పద్దెనిమిది వందల మందిని పునరావాస కేంద్రాలు మనం పంపించడం జరిగింది. వారందరికీ కూడాను ఈరోజు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పామాయిల్ ఆయిల్, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ ఉర్లగడ్డల లెక్కన సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు ఖరీదైనటువంటి వస్తువుల్ని వారికి అందజేయడం జరిగింది. వీళ్ళే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకి, అదేవిధంగా చేనేత కుటుంబాలకు కూడా ఇది సహాయాన్ని మనం ప్రభుత్వం నుంచి అందించడం జరుగుతూ ఉంది. ఒంగోలు నగరంలో పదకొండు వేల మంది, జిల్లాలో సుమారుగా ఇరవై ఒక్క వేల మందికి ఈ సహకారాన్ని ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించారు. అదేవిధంగా అధికారులు నిద్రాహారాలు అని పూర్తి స్థాయిలో కృషి చేసినందుకు అధికారులు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. రాజకీయ నాయకులు అందరూ కూడా వారికి కోఆర్డినేషన్ చేశారు. ఒంగోలు నగరంలో అయితే నిన్న కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ గారు, మేయరు, కమిషనరు, ఒంగోలు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు వారు శక్తి వంచన లేకుండా డ్రైన్ చేసేసి.